Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మన Jesus Loves Prayer Ministries తరపున వందనాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన దినంలో, ఈ శుభోదయం ఒక సమయంలో దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మమ్మల్ని నడిపిస్తున్నారు. ఆమేన్. సో ఎటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ, ఎటువంటి పోరాటాల్లో ఉన్నప్పటికీ మనము దేవుడు ఉన్నాడు అనే ధైర్యముతో మనము ముందుకు సాగుతున్నాము. ఆయన ఎప్పుడు మనతో పాటు ఉంటాడు. ఆమేన్. అందుని బట్టి దేవాదేవునికి స్తోత్రాలు. అలాగైతే దేవుడు ఈరోజు మనకై ఏర్పరిచి ఒక నూతన దినంలో మనల్ని నడిపించిన ఆయన ఉద్దేశాన్ని వాక్యము ద్వారా మనం తెలుసుకుందాం. అలాగైతే ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన ఏర్పరిచిన వాగ్దాన వాక్యం కీర్తనలు 34వ కీర్తన 10వ వచనం. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువ అయి ఉండదు. ఆమేన్. దేవునికి మహిమ. అవును ప్రియులారా, ఈ లోకపు యాత్రలో మనము ప్రయాణిస్తున్నప్పటికీ అనేక పరిస్థితులు మనము మన జీవితంలో ఎదుర్కోవాలి. అవును కదా? సమస్యలైనా, అనారోగ్యమైనా, ఒక ఎడ్యుకేషన్ విషయంలో, ఆధ్యాత్మిక విషయంలో ప్రతి ఒక్క పరిస్థితిని మనము ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే అలాంటి సమయమందు, అలాంటి పరిస్థితి, అలాంటి ఇరుకు సమయములో, అలాంటి ఒక సమస్యలలో ఎవరిని మనము ఆశ్రయిస్తున్నాం? ఇప్పుడు ఏదో ఒక ఎమర్జెన్సీ, కుటుంబంలో అనారోగ్య పరిస్థితి ఏర్పడింది, తెలియని రీతిగా డబ్బు అవసరమైంటున్నది. అలాంటప్పుడు ఎవరిని ఆశ్రయిస్తున్నాం మనం? మన అక్కపక్క వాళ్ళలో, అవునా? మనకు మంచిగా డబ్బున్న వాళ్ళు తెలిసినప్పుడు వాళ్ళకు కాల్ చేయడము ఇలా చేస్తాం, అవును కదా? అయితే మనకు ఆ డబ్బు అవసరం అయింది అన్నప్పుడు మనుషుల మీద మనం ఆధారపడతాము, కానీ ఆ క్షణం దేవుడు గుర్తుకు రాడు. అనేక మంది అలాగే ఉంటారు. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, సో ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో వారికి ఏ మేలు కొదువ అయి ఉండదు. ఆమేన్. ఎటువంటి కొదువ మనకు ఉండదు, లేమి ఉండదు.
ఎందుకంటే ఆయన ఐశ్వర్యవంతుడు. ఆమేన్. సమస్తము కలిగిన దేవుడు మన యేసయ్య. ఒక్కసారి ఆయన వైపు చూస్తూ ఆ పరిస్థితిలో, ఆ సిచ్యువేషన్లో మనుషుల్ని ఆధారపడకుండా, మనుషుల గురించి ఆలోచన చేయకుండా, ఎవరిస్తారు ఇప్పుడు అనేది ఆలోచన చేయకుండా, ఆ క్షణము ఎటువంటి స్థితి అయినా, ఎలాంటి సమయం అందైనా మనము మోకాలుని ఆయన సన్నిధానమును మనము ఆశ్రయించుచు ఆయనను దృష్టించి, ప్రభువా నీవే నా సహాయమయ్యా, నేను నిన్నే ఆశ్రయిస్తున్నాను, ఏ మనుషులను కూడా నేను ఆశ్రయించటం లేదు, నీవే సహాయకుడువు, నాకు సహాయము చేయి ప్రభువా అని అడిగినప్పుడు ఖచ్చితంగా మన యేసయ్య ఎటువంటి కొదువ లేకుండా ప్రతి సమయమందు, ప్రతి పరిస్థితిలోనూ మన అవసరత, మన అక్కర ప్రతి ఒక్కటిలోనూ దేవుడు తోడై ఉండి ఆ ఒక అవసరాన్ని తీర్చే దేవుడు. మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారో నాకు తెలియదు. ఇంతవరకు ఎవరిని ఆశ్రయించారో అది మీకు మాత్రమే తెలుసు. ఎటువంటి సిచ్యువేషన్ అయినా పర్వాలేదు, అది మనుషులకు అసాధ్యం. మనుషుల ఎడల మనము పోయి వారి మీద మనము ఆధారపడి వారిని ఆశ్రయిస్తే ఇస్తానని చెప్పిన వారు ఇవ్వకుండా మానుకుంటారు, మోసం చేస్తారు, మాట తప్పేస్తారు. అవును కదా? ఈ అనుభవాలు మీకు మీ జీవితంలో మీరు అనుభవించుంటారు. ఇస్తాం, హెల్ప్ చేస్తామని చెప్పిన వారే సరి అయిన సమయానికి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటారు. అలాంటి మనుషులు మనం చూడగలం. అయితే మనుషుల మీద మీరు ఆధారపడకుండా, మనం ఆధారపడకుండా దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుని ఆశ్రయించిన వారు ఎటువంటి మేలుకు కూడా కొదువ కాకుండా దేవుడు ప్రతి క్షణము అనుక్షణము మనకు కావలసిన ప్రతి అవసరతలు, అక్కర్లు ఆయన తీర్చే దేవుడు. యెహోవా మనకు తోడుగా ఉండి నిలిచే దేవుడు. ప్రతి క్షణం మనుషులు మన పక్షాన ఉంటారో ఉండరో తెలియదు, కానీ దేవుడు మన పక్షాన ఉన్నట్లయితే మనము నిజముగా యథార్థముగా దేవుని ఆశ్రయిస్తే, దేవుని వైపు చూస్తే, ఆయన సహాయము వేడుకుంటే ఖచ్చితంగా దేవుడు మీ ఎడల మా ఎడల కార్యము చేసే దేవుడు. ఎటువంటి స్థితిలో ఉన్నారు, ఏ అవసరతలో మీరు మనుషుల ఎడల మీరు ఆధారపడి ఉంటున్నారు, మనుషుల్ని ఆశ్రయిస్తున్నారు. మనుషులను ఆశ్రయించుట కంటే దేవుని ఆశ్రయించుట ఎంతో మేలని దేవుని వాక్యం సెలవించుచుండగా దేవుని వైపు చూడండి.
దేవుని అడగండి, ఖచ్చితంగా దేవుడు మన పక్షాన కార్యము చేసే గొప్ప దేవుడు. ఆమేన్. ఆయన బిడ్డలమండి మనం. మనం అడిగితే చాలు మనకిచ్చే దేవుడు. ఇటువంటి స్థితిలో నీతివంతులుగాను యథార్థతోను నిజముగా మనము దేవుని వెదికిన ఎడల ఆయన మనకు సమీపంగానే ఉన్నాడు, మన పక్కలోనే ఉన్నాడు. ఎటో ఎక్కడో ఉన్న మనుషులు చూసే దీనికన్నా దగ్గరున్న మన యేసయ్యను చూస్తే ఎప్పుడు మనకు సహాయకుడు ఉంటాడు. ఈ వాక్యము వాగ్దానము ద్వారా మీ అందరినీ దేవుడు బలపరచాడని నమ్ముచున్నాను. దేవుడి వాక్యము వాగ్దానం ద్వారా అందరినీ ఆశీర్వదించి దీవించును కాక. మీ విజ్ఞాపనలు ఏదైనా పర్వాలన్నప్పటికీ మీ విజ్ఞాపనలు కమెంట్ ద్వారా తెలియచేయండి. మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధ మహోన్నతుడ కృపగలిగిన దేవానికి స్తోత్రాలు. అయ్యా, నిన్ను ఆశ్రయించిన వారికి అయ్యా ఎటువంటి మేలు కొదువ లేకుండా చూసే గొప్ప దేవుడు తండ్రి. అనేకులు మనుషులను ఆశ్రయించు మోసపోతున్నారు. అయితే అయ్యా మిమ్మల్ని ఆశ్రయించిన వారికి అయ్యా మీరు వేసే ఎల్లప్పుడూ తోడుగా ఉండే అవసర అక్కలను తీర్చే గొప్ప దేవుడు. ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్కరు ఏ అవసర అక్కల్లో ఉన్నారో ఈ వాగ్దానము విని అయ్యా మార్పు చెంది నిన్నే దృష్టించు నిన్నే అడుగుతున్నారేమో, వారిని దృష్టించి వాళ్ళ అవసరతను తీర్చమని అయ్యా మా అందరినీ ఈ వాగ్దానం ద్వారా అయ్యా తృప్తిపరిచి అయ్యా నీ సాక్షి బిడ్డలు నిలబెట్టమని నచ్చిన యేసుక్రీస్తు నామమున అతి వినయముతో బ్రతిమలాడి అడిగి వేడుకొని పొంది ఉన్న మా గొప్ప పరలోకమందున్న పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord.